gossip masthi రేపటి ప్రోమో ముందుగా మీకోసం. ఇంకా కావ్య అయితే తన అత్తగారైన అపర్ణని రాజ్ని చూపిస్తా అంటూ గుడికైతే తీసుకువెళ్తుంది. ఇంకా రాజ్ అయితే వస్తుండడంతో అత్తయ్య అదిగోండి మీ కొడుకు వస్తున్నాడు అని చెప్పగా ఇంకా అపర్ణ అయితే నా కొడుకు నా కొడుకు బతికే ఉన్నాడు అంటూ ఇంకా ఉప్పొంగిపోతుంది ఆనందంతో. ఇంకా రాజ్కి ఎదురుగా అయితే వెళ్ళడం జరుగుతుంది. అపర్ణ నా కొడుకు నన్ను గుర్తుపడతాడో లేదో చూడాలి, ఈ అమ్మ ప్రేమకి పొంగిపోతాడేమో చూడాలి అంటూ అపర్ణ వెళ్తుంటే ఇంకా రాజ్ అయితే అపర్ణని గుద్దుతాడు. వెనక నుంచి వెంటనే అమ్మ అని పిలుస్తాడు. ఇంకా అపర్ణ ఒక్కసారిగా షాక్కి గురయ్యి ఈ తల్లి స్పర్శ గుర్తుపట్టేశావా, తల్లిని గుర్తుపట్టేశాడు అంటూ పొంగిపోతుంది. కానీ తీరా చూస్తే రాజ్ అయితే ఏం చెప్పకుండా అపర్ణ మొహం అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా దూరం నుంచి చూస్తున్న కావ్య అయితే ఏంటి ఈయన అత్తయ్య గారిని గుర్తుపట్టేశాడా, అమ్మ స్పర్శకి గతం గుర్తొచ్చేసిందా ఈయనకి అంటూ ఆశ్చర్యపోతుంది. కానీ అక్కడ అంత సినిమా అయితే లేదు, రాజుకి ఏమీ గుర్తురాదు. ఇంకా ఈ సీరియల్ని లాక్ చేయాలని మన డైరెక్టర్ అయితే అనుకుంటున్నాడంట. అందుకనే రాజుకి ఇప్పట్లో అయితే గతం అయితే గుర్తురాదు. ఒక్కొక్కరి కంట ఇలా పడుతూ ఉంటాడు. ఆ ఫ్యామిలీ కంట మొత్తం పడిన తర్వాత తర్వాత ఎప్పుడో గతం అయితే గుర్తొస్తుంది. ఇంకా అపర్ణ అయితే రాజ్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయి కన్నీరు పెట్టుకుంటుంది. అలాగే కావ్య కూడా. మీ అభిప్రాయం కమెంట్.